కర్నూలు నగరంలోని నలభై ఐదవ వార్డు లేబర్ కాలనీ నందు భాస్కర్ యాదవ్, శ్రీకాంత్, ప్రశాంత్, యోగి వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇందుకు ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యే SV మోహన్ రెడ్డి వారి సతీమణి విజయ మనోహరి దంపతులచే అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా SV మోహన్ రెడ్డి మాట్లాడుతూ నలభై ఐదవ వార్డు లేబర్ కాలనీ నందు ఏకదంత వినాయక విగ్రహం నందు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా ఆనందకరమని అన్నారు. రాష్ట్రంలో హైదరాబాద్ మహానగరం తర్వాత కర్నూలులో అత్యంత వైభవంగా జరిగేదంత స్థాయికి వచ్చిందని, ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి వినాయక బృందానికి కృతజ్ఞతలు తెలుపుతూ కర్నూలు ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ అనుబంధ విభాగాల అధ్యక్షులు, కార్యకర్తలు మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
రుద్రం ఏతమధు రూపం అకార రూపం అకారం మధ్యమ రూపం బిందు రూపం నాద సంధానం సహజ గణేశ విద్య కనగురుషి నిశ్చిత్ గాయత్రంధ గం గణపతే నమః. ఏకదంతాయ వక్రతుండాయ తన్నో శ్రీ మహాగణపతే నమో నమః. సుగంధ ఆనంద మనోప నమస్కారం కరోమి. రైట్ పెట్ట కింద పెట్టు.
ఏయ్ నరసింహన్న వచ్చా. Hi bro. పోయేసి
మదన స్నాపయామి. మధువాతారుతాయతే మధుచారంజన మద్భిర్వాహో భవంతునః మదన స్నాపయామి.
అది ఆ లాస్ట్లో పెట్టండి మీరు అప్పడాలు.
స్నాపయామి. చక్కెర చక్కెరేణ స్నాపయామి. చక్కెర చక్కెరేణ స్నాపయామి. ఓం సాధుః పవిష్య దివ్య అంతే. ఓం సాధుః పవిష్య దివ్యాయ స్వా చక్కెర నానావిధ పరిమళ పత్రయామి.
Okay okay right.
గోవిందాయ గోకులనందాయ శ్రీరంగనాథాయ పునరేకాయ శ్రీరంగనాథాయ పునరేకాక్షాయ.
మరి నేను అందుకే ఒక మెయిన్ మెయిన్ షాట్లు ఇస్తాను. ఉన్నా కదా మనకు నరసింహ, ఏం భయం ఏమి. ఓకే.
కింద పడితే ఇంకా భయ్.
అక్క కొంచెం సైడ్ రండి అమ్మా. అన్నా నువ్వు ఎందుకన్నా ముందర ముందర పోతావు?
ఈరోజు కర్నూలు పట్టణంలో ఇక్కడ లేబర్ కాలనీలో భాస్కర్ అలాగే వాళ్ళ మిత్రబృందం అందరూ కలిసి ఈరోజు ఇక్కడ అన్నదాన కార్యక్రమం పెట్టడం జరిగింది. కర్నూలు పట్టణంలో గణేష ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. రాష్ట్రంలో ఉభయ తెలుగు రాష్ట్రాలలో హైదరాబాద్ తర్వాత కర్నూలు నగరంలోనే ఘనంగా గణోత్సవ గణేష ఉత్సవాలు జరుగుతాయి. అటువంటి కర్నూలులో ఈరోజు నుంచి అన్నదాన కార్యక్రమాలు కూడా స్టార్ట్ అయినాయి. ప్రతి వీధిలో ఒక విగ్రహము, అక్కడ భక్తి శ్రద్ధలతో అక్కడ పూజా కార్యక్రమాలు, అలాగే ఆధ్యాత్మిక చింతనతో సాయంత్రం పూట ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అదే కాకుండా ఈరోజు అన్నదాన కార్యక్రమాలు ప్రతి చోట జరుగుతున్నాయి. కాబట్టి కర్నూలు పట్టణ ప్రజలందరికీ వినాయకుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని, అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమం చేపట్టినటువంటి కమిటీ సభ్యులకు, దీనికి సహాయం చేసినటువంటి దాతలకు అందరు కూడా విఘ్నేశ్వరుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించి వాళ్ళందరినీ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా విఘ్నేశ్వరుని ప్రార్థిస్తాము.